తెలంగాణ రైతులందరికీ నమస్కారం. ఈ రోజు telugu పేపర్లలో వచ్చిన ముఖ్య వార్తలను తెలుసుకుందాము.
సో ఈరోజు జనవరి 12వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరం. సో ఈరోజు ప్రధాన వార్తలు వచ్చేసి స్వార్థం కోసం మౌలిక వసతులను అడ్డుకోవద్దని చెప్పేసి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు సూర్యకాంత్ గారు చెప్తున్నారనమాట. సో మౌలిక సదుపాయాల కల్పన వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం అడ్డుకోవడం సరికాదని భారత ప్రధాన న్యాయమూర్తి చెప్తున్నారనమాట. అంటే ఎవరన్నా కానీ దేశం కోసం కానీ ప్రజల కోసం కానీ పనిచేస్తున్నారంటే అటువంటి వారి పనులను అడ్డుకోకూడదు, వాళ్ళకి ఏదో పేరు వస్తుంది అని చెప్పేసి అటువంటి స్వార్థ బుద్ధితో అడ్డుకోవద్దని చెప్తున్నారు అనమాట. సో ఇది ఇండైరెక్ట్గా చెప్పాలంటే గ్రామాలలో పనులు జరుగుతుంటాయి కదా, సో ఏ పార్టీ అయినా కానీ అధికార పార్టీ గెలిచిన పార్టీ ఏదైనా కానీ పనిచేస్తుంటే చేసే పనులను అడ్డుకోవద్దు, సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతోనే చెప్తున్నారు. ఒక సర్పంచ్ ఒకటే కాదు, ఎక్కడైనా సరే గ్రామం కోసం 10 మంది కోసం పనిచేస్తున్నారంటే వాళ్ళు చేసే పనిని అడ్డుకోవద్దని ఇండైరెక్ట్గా ప్రధానమూర్తి గారు చెప్తున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు సూర్యకాంత్ గారు చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సిరియాపై అమెరికా భారీ దాడులని, సిరియాలోని ఐసిస్ ఉగ్రవాద సంస్థలపై అమెరికా తాజాగా మరోసారి భారీ దాడులకు దిగింది. దేశవ్యాప్తంగా ఐసిస్ స్థావరాలపై ఆదివారం క్షిపణితో దాడులతో విరుచుకుపడింది. సిరియా అనేది ఒక దేశం అన్నమాట, అది ముస్లిం కంట్రీ. సో ఆ దేశంలో ఉగ్రవాదులు ఉన్నారని చెప్పేసి ఆ ఉగ్రవాదులు ఎక్కడైతే తలదాచుకుంటారో, నివాసం ఏర్పరచుకొని బాంబులు తయారు చేస్తుంటారో, అన్ని ఉగ్రవాద శిక్షణ ఇస్తుంటారో అటువంటి వాటిని గుర్తించి డైరెక్ట్ అమెరికా నుంచే బాంబులు వేసిందన్నమాట. టార్గెట్ పెట్టేసి ఆమె క్షిపణి ప్రయోగం అంటే వాళ్ళు అమెరికాలో ఉండే టార్గెట్ సెట్ చేశారనమాట. ఓకే, సిరియా దేశంలో ఏ లొకేషన్లో దిగాలి బాంబు అని అట్లా సెట్ చేశారనమాట. సెట్ చేసి అట్లా బాంబులు వేసింది. వేస్తే ఇక్కడ చెల్లా చెదిరాయి అనమాట, మొత్తం ప్రదేశాలు కూడా అంటుకపోయినాయి అనమాట. చాలామంది చనిపోయారు అనమాట. సో అమెరికా తలుచుకుంటే ఎవరి పైన ఎక్కడైనా బాంబులు వేయగలుగుతున్న దానికి ఇది ఉదాహరణగా చెప్పుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మాపై దాడికి దిగారో మీ అంతం చూస్తాం. తమపై దాడికి దిగే దుస్సాహసం చేస్తే అమెరికాతో పాటు ఇజ్రాయెల్ కూడా భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని Iran parliament speaker Mohammad Bagher Ghalibaf పేర్కొన్నారు. అంటే ఇది ఇరాన్లో పౌరులందరూ రోడ్డు మీదకి వచ్చి యుద్ధం అది నిరసనలు తెలియజేస్తారు, ధర్నాలు చేస్తారు కదా. సో ఆ నిరసన వెనుక అమెరికా ఉంది. సో అమెరికా కానీ ఒకవేళ వాళ్ళు అమెరికా వాళ్ళు చెప్తారు అనమాట, ఏ వాళ్ళని ధర్నా చేసే వాళ్ళు ఏమన్నా అంటే కానీ మిమ్మల్ని లేపి పడేస్తామని ఇండైరెక్ట్గా చెప్తారు అనమాట ట్రంప్. సో చెప్తుంటే అక్కడ ఆ దేశం కూడా మేము కూడా మీ మీద ఎదురుదాడి చేస్తాం, మీతో పాటు అమెరికాతో పాటు ఇజ్రాయెల్ అంటే ఈ అమెరికా సపోర్ట్తోనే ఇజ్రాయెల్కు డైరెక్ట్ ఇరాన్కు యుద్ధాలు జరిగినాయి అనమాట గత పోయిన సంవత్సరం ఇట్లా. సో అట్లా మేము కూడా చేస్తాము, మీ రెండు దేశాల పని చేస్తామని అంటారు. కానీ సో గతంలో యుద్ధం జరిగినప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న బాంబులు అయిపోయినాయి మొత్తం అని టాక్ అనమాట ఇరాన్ దగ్గర. సో అమెరికా దగ్గర ఇంకా కుప్పలు తిప్పలు ఉన్నాయన్నమాట. ఒకవేళ అమెరికా కానీ తలుచుకుంటే వీళ్ళ మీద బాంబులు వేసి పడేస్తుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆలస్యం కాకముందే మేల్కోండి, వెనిజులా నుంచి చమురు కానీ నిధులు కానీ కావాలంటే తమతో ఒప్పందం చేసుకోవాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ క్యూబాకు తెలిపినమాట. క్యూబా అంటే ఒక దేశం అనమాట. ఈ ప్రపంచంలోనే చక్కెర ఎక్కువ వండే దేశంలో క్యూబా నెంబర్ 1 ఉంటుంది అనమాట. క్యూబాలో చక్కెర ఎక్కువ వండుతుంది అనమాట. సో ఆ క్యూబాకు చెప్తున్నాను అనమాట, వెనిజులా నుంచి మేము పెట్రోల్ అమ్ముతాం, డీజిల్ అమ్ముతాం, ఇవన్నీ గ్యాస్ అమ్ముతాం, సో మాతో ఒప్పందం చేసుకోవాలని వాళ్ళకు చెప్తున్నాను అనమాట. వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తున్నాను అనమాట. సో చేసుకోకుంటే తర్వాత జరిగే పరిణామాలకు మాకు సంబంధం లేదన్నట్టు చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కోట్లు మేస్తున్న కంచె అని ఒక వార్త ఇచ్చారనమాట. ఇది రైల్వే ట్రాక్ల పొడవునా రెండు వైపులా కంచె నిర్మిస్తున్న రైల్వే శాఖ. అంటే రైళ్ళు వస్తుంటే పోతుంటే ఈ పశువులు కానీ మనుషులు కానీ దాటుతురు కదా, అట్లా దాటకుండా కంచె వేస్తారనమాట. రైల్వే లైన్ ఉన్నప్పుడు ఎక్కడైతే ఇది జీవాలు దాటే అవకాశం ఉంటుందో, మనుషులు దాటే అవకాశం ఉంటుందో వాళ్ళు రైళ్ళు స్పీడ్గా వెళ్ళడానికి అనుకూలంగా కంచె వేస్తారనమాట. దాదాపు 3000 కోట్లు ఖర్చు చేస్తారనమాట సెంట్రల్ గవర్నమెంట్. రైల్వే శాఖ ఉంటుంది కదా, వాళ్ళ తరపున చేస్తారనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అమెరికా పిల్లల గురించి ఇచ్చారనమాట. యక్ష ప్రశ్నలు ముప్పు తిప్పలు, కష్టతరంగా మారుతున్న అమెరికా చదువు. అమెరికా పోవాలంటే ముందే పిల్లలకు చాలా కష్టమవుతుందంటే ఇప్పుడు మొత్తం వీసా ప్రాసెసింగ్ కానీ అవంతా కూడా చాలా కష్టమవుతుందని ఇచ్చారనమాట. ఏమైనా తప్పులు రాసినా ఏది రాసినా మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది అన్న విధంగా చెప్తున్నారు అనమాట. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయబోం భట్టి విక్రమార్క గారు. సో తెలంగాణ అప్పుల పాలు చేయబోమని చెప్పేసి మన ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు చెప్తున్నారు అన్నమాట. సో ఆర్థిక శాఖ మంత్రి కూడా ఆయన్నే కాబట్టి బాకీలు చేయం మేమని చెప్తున్నాను అనమాట. ఇక్కడ ప్రధానమంత్రి modi గారు ఇక్కడ ఏమి కొడుతున్నారనమాట, డోలు వాయిస్తున్నాడు అనమాట. ఇక్కడ నిన్న సోమనాథ్ టెంపుల్లో కార్యక్రమం నిర్వహించారు. అక్కడ ఆ టెంపుల్లో ఆ డోలు వాయిస్తున్నారు అనమాట. అందరూ కూడా చాలా ఉత్సాహంతో పాల్గొన్నారు, భక్తులందరూ కూడా చూడొచ్చు అనమాట. మేడారం ప్రత్యేక బస్సుల్లో ఛార్జీలు 50% అదనం. సమ్మక్క సారక్క జాతర పోయే బస్సులకు 100 రూపాయలు ఉంటే 150 రూపాయలు టికెట్ అవుతుంది అనమాట. ప్రత్యేక బస్సులు వేస్తారు. సో లేడీస్కి ఏమో ఫ్రీ అంటారు, కానీ మగవాళ్ళకి మాత్రం అంతకుముందు 300 ఉంటే ఇప్పుడు 450 రూపాయలు టికెట్ అవుతుంది అనమాట. 50% అధికం అంటే. సో అట్లా అంతకుముందు 500 ఉంటే ఇప్పుడు 750 టికెట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అన్ని వర్గాలను మోసం చేస్తుండు సీఎం revanth పై ktr ధ్వజం అని ktr గారు నిన్న గదను బహుకరిస్తున్నమాట వాళ్ళ ఫ్యాన్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సర్ అని ఓటర్ లిస్ట్ మొత్తము మాడిఫికేషన్ జరుగుతుంది కదా, మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఇచ్చారనమాట. 2002 నాటి జాబితాలో 2025 ఓటర్ జాబితా చూస్తారనమాట, చెక్ చేస్తారనమాట. దొంగ ఓట్లు ఏమున్నాయి ఏందనేది ఇలా.
నెక్స్ట్ వచ్చేసి రహదారులు రద్దీగానే ఇంకా ఆంధ్రోళ్ళు పోతూనే ఉన్నారు. మొత్తం కూడా ఎక్కడ చూసినా ట్రాఫిక్ ఉంది. సంక్రాంతి పండుగ పోతారు కదా, మొత్తం ఆంధ్రోళ్ళు అంతా Hyderabad కాల్ చేసి పోతారు. ఆ బండ్లు చూడవచ్చు అనమాట. ఇక్కడ చౌటుప్పల్ మండలంలో టోల్ ప్లాజా దగ్గర జరుగుతుంది, టోల్ ప్లాజా దగ్గర అది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అధికారుల పాత్ర ఏమైనా ఉందా? రిజిస్ట్రేషన్ ఫీజు కొల్లగొడుతుంటే చూస్తూ కూర్చున్నారా? సాంకేతిక లోపమే, ఒక సాంకేతిక లోపమే కారణమా? ఇంత జరుగుతుంటే ఆడిటింగ్ వ్యవస్థ ఏం చేస్తున్నట్టు? మంత్రి పొంగులేటి ఫైర్, విచారణ కమిటీ ఏర్పాటు. ఈ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కదా. సో ఈ భూభారతి పోర్టల్లో జరిగిన అక్రమాలు వాళ్ళు కేవలము జస్ట్ 1% మాత్రమే గవర్నమెంట్ కట్టి మిగతా 99% ఆ చలానా అమౌంట్ కొట్టేసారు అనమాట మీ సేవ నిర్వాహకులు. అయితే ఓన్లీ అధికారుల పాత్ర కూడా ఏమైనా ఉందా అంటే ఇందులో ఆ ఎంఆర్ఓది వాళ్ళందరిది కూడా పాత్ర ఉందా, అందరు కలిసే మోసం చేసారా ఏందనేది మొత్తం బయట పెట్టి తేల్చాలని చెప్పేసి విచారణ కమిటీ వేసిండు అనమాట. సో చూడాలి మరి కమిటీ ఏం చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిందా ఇది, ఓన్లీ భువనగిరి అది వరంగల్ జిల్లాలోనే జరిగిందా లేకుంటే అంతటా ఉందా వీళ్ళ నెట్వర్క్ అనేది మొత్తం తేలుతుంది అనమాట. సో గతంలో ధరణి ఉన్నప్పుడు కూడా జరిగిందా ఓన్లీ, లేకుంటే భూభారతి మారిన తర్వాతనే ఈ మోసాలు జరుగుతున్నాయని చెప్పేసి ఫైండ్ అవుట్ చేయడానికి కమిటీ వేసారు అనమాట. సో ఆ కమిటీ ఫైండ్ అవుట్ చేస్తుంది అనమాట. modi వల్లే ఉచిత బియ్యం రోడ్లు, బీజేపీ అధ్యక్షుడు చెప్తారనమాట, నరేంద్ర modi వల్లనే ఉచిత బియ్యం వస్తున్నాయి, రోడ్లు వస్తున్నాయి అని చెప్పేసి. సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఎవరున్నా కానీ ఏ పార్టీ అధికారం ఉన్నా సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత అనమాట. సెంట్రల్ బియ్యం ఇచ్చుడు అవన్నీ కూడా, రోడ్లు అనేది కూడా ఎప్పటి నుంచో కాదు, ఎప్పటి నుంచో కూడా ఉంది. మన దేశం ఏర్పడిన నాటి నుంచి కూడా ఉందన్నమాట. సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత అనమాట మొత్తం పేదరికాన్ని నిర్మూలించడం first of all. So next వచ్చేసి మేడారం జాతర భక్తజన సంద్రం. మేడారం ఇప్పుడే నిజమైన రియల్ జాతర లాగా జనం వస్తూనే ఉన్నారనమాట. ఇగో బెల్లం సమర్పిస్తారనమాట అమ్మగారికి. సో సమ్మక్క సారక్క జాతరకు చాలామంది అయితే నిలువెత్తు బంగారం ఇస్తారు అలా పిల్లలని, అలా పిల్లల బరువుతో పాటు వాళ్ళు మొక్కుంటే ఎట్లా మొక్కుంటే అట్లా దానికి బరువు తగ్గట్టు బెల్లం ఇస్తుంటారు అనమాట అమ్మవారికి. సో చూడొచ్చు మనం, వాళ్ళు ఫోటో ఎత్తుకొని ఫోటో దిగారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ రైతు అప్పులు తీరలేక రైతు బలవర్మ అని ఇచ్చారనమాట. సో సూసైడ్ చేసుకున్నాడు అప్పుల బాధతో అని ఇచ్చారనమాట రైతు. సో పంట పోయాడు కాకపోతే పోయాడు వంతది, కానీ ఇట్లా ప్రాణం తీసుకుంటే పిల్లలు ఆగుడవుతారు, వెనక ఉన్న వాళ్ళు ఆగమవుతారు అనమాట. సో సోమనాథ్ పునర్నిర్మాణ వ్యతిరేక శక్తులు మన చుట్టూతా. ఈ టెంపుల్ ఏం లే గతంలో ఉన్నది కదా, అప్పుడు దీన్ని మళ్ళా పునర్నిర్మించారనమాట టెంపుల్ని. సో దానికోసమే ఇచ్చారనమాట అది.
ప్రమాదంలో కేరళ భద్రత. నిన్న అమిత్ షా గారు కేరళ పోయిండు, ఈసారి కేరళ గెలవాలి అని చెప్పేసిండు. ఈసారి కేరళ వస్తువులకు పంచగట్టుడు కేరళ ఫ్యాషన్ అనమాట. సో కేరళ స్టైల్లో పంచగట్టిండు, చెయ్యి ఊపుతున్నాడు మన అమిత్ షా గారు, సెంట్రల్ హోమ్ మినిస్టర్. ఇక్కడ ఇరాన్ నిరసనకు మద్దతుగా జర్మనీ రాజధాని బెర్లిన్లో ర్యాలీ. అంటే ఇరాన్లో ప్రజలు చేస్తారు కదా, దానికి మద్దతుగా అనుకూలంగా వేరే దేశాల్లో కూడా నిరసన తెలియజేస్తారు అనమాట. అతి త్వరలో అలా పెద్ద యుద్ధం జరగబోతుంది ఇరాన్ మీద. సో అమెరికా చెప్తూనే ఉందన్నమాట, వార్నింగ్ ఇస్తూనే ఉంది ఒకదానికొకటి. ఇంకా 10-15 రోజుల లోపల పనిపడితే దేశం మొత్తం అధ్యక్షుని కూడా కిడ్నాప్ చేసి తీసుకుపోతుంది, లేకుంటే బాంబులు వేసి లేపి పడేసే పని కూడా చేస్తుంది అనమాట. అమెరికా అట్లాంటి ప్లాన్ చేస్తుంది. మన భారతదేశం వాళ్ళు బతకనికి పోయిన వాళ్ళు మాత్రం ఆడ కొంచెం కష్టమే ఇప్పుడైతే. సో వాళ్ళు బతికి మళ్ళీ బయటకు వచ్చినట్టు మాత్రం మళ్ళా జన్మించినట్టే అనుకోవాలి వాళ్ళు. సిరియాపై అమెరికా భారీ దాడులు. నెక్స్ట్ వచ్చేసి ఇవి కరీంనగర్ జిల్లా వార్తలు, మెయిన్ వార్తల్లోనే ఇంక్లూడ్ అయినాయి అనమాట. సో పండుగ వేళ జాగ్రత్త తప్పనిసరి అని పోలీసు వాళ్ళు చెప్తారు అనమాట. పోతే కన్నా మీరు చెప్పాలి అని. సో గ్రామానికి ఒక గోదాం, నూతన సర్పంచులకు సువర్ణ అవకాశం, రైతులకు ఎంతో ప్రయోజనం. ప్రతి గ్రామంలో గోదాంకు ఒక గోదాం కట్టాలంటే 30 లక్షలు ఇస్తున్నట్ట గవర్నమెంట్. ఇస్తే కొత్త సర్పంచులు నిర్మిస్తారు కదా, వాళ్ళకు ప్రయోజనం, సువర్ణ అవకాశం అంటే వాళ్ళ ఆధ్వర్యంలో కట్టే అవకాశం వస్తుంది, వాళ్ళకు మంచి పేరు వస్తుంది అన్నట్టు కూడా రాశారనమాట. సో రైతులకు కూడా ధాన్యం, వడ్లు అవన్నీ కొన్నప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు అందులో దాపెట్టుకొని మళ్ళీ రేటు పెరిగినప్పుడు అమ్ముకోవచ్చు అనమాట. ఈరోజు స్వామి వివేకానంద జయంతి కాబట్టి యువత మేల్కో అని ఇచ్చారనమాట. వివేకానందుడు ఈ భారతదేశంలో అత్యంత పిన్న వయసులో చనిపోయాడు అనమాట ఆయన. సో దేశం కోసం ఎంతో సేవ చేసిండు, యూత్ని ఎంతో ఇన్స్పైరేషన్ చేసిండు అనమాట ఆయన. సో ఇక్కడ దొంగల ముఠా అరెస్ట్ అని ఇచ్చారనమాట. కరీంనగర్ జిల్లాలో దొంగతనాలు చేస్తున్న ముఠా గంభీరావుపేట పోలీసులు పట్టుకున్నారు. ఆదివారం అరెస్ట్ చేసి వివరాలు వెల్లడించారు. సికింద్రాబాద్ మేడ్చల్ చెందిన జంపయ్య, శంకర్ వీళ్ళంతా కలిసి సికింద్రాబాద్ నుంచి జమ అయిపోయి ఇక్కడ కరీంనగర్లో దొంగతనాలు చేసినట్టు దొరికిరనమాట. సో దొంగతనం చేసినోడు ఏదో ఒక రోజు దొరకక పోడన్నందుకు ఉదాహరణ అనమాట అది. డబ్బు లాక్కొని బెదిరించిన వ్యక్తులపై కేసు. ఇక్కడ ఒక అతన్ని కొట్టి డబ్బులు గుంజుకున్నారంట, గుంజుకొని ఫోన్పే చేయించుకున్నారంట. దొరికే ఫోన్పే చేయించుకున్న వ్యక్తులపై కేసు అంట. ఈ కొడుకులు దొంగతనం చేసిన కొడుకులు ఫోన్పే చేసుకుంటే ఎట్లా దొరికిపోతారు, ఆటోమేటిక్గా ఫోన్పే దొరుకుతుంది అనమాట. తెలివి లేని దొంగలు అనమాట వాళ్ళు, తెలివైన దొంగలు గారు వాళ్ళు, తెలివి లేని దొంగలు కాబట్టి అట్లా చేసారు. ఇక్కడ ఆటో డ్రైవర్ ఇచ్చారనమాట. ఆటో డ్రైవర్ ఏం చేసిండంటే పోగొట్టుకున్న 4 తులాల బంగారం 5,000 నగదు అప్పగింత. ఆటోలో ప్రయాణిస్తున్న ప్రయాణికుడు బ్యాగును మర్చిపోయినట్టు. ఆటోలో ప్రయాణిస్తుంటే బ్యాగ్ మర్చిపోతే పాపం ఈ ఆటో డ్రైవర్ చాలా నిజాయితీపరుడు. 4 తులాల బంగారం అంటే ఈరోజు దాదాపు 5 లక్షల విలువ. సో 5,000 అంటే 5,05,000 విలువైన దాన్ని మళ్ళీ తిరిగి ఇచ్చిండంటే ఆయన గొప్పతనాన్ని మెచ్చుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ వచ్చేసి కరీంనగర్ జిల్లా వార్తలు. ఇవి మెయిన్ వార్తల్లోనే ఉన్నాయన్నమాట. సో విరాట్ కోహ్లీ పరుగుల బాటతో తొలి వన్డేలో న్యూజిలాండ్పై భారత విజయం. సెంచరీ చేసినట్టు క్రికెట్ అనమాట, ఇది క్రికెట్ న్యూస్ ఇది. నెక్స్ట్ ఇక్కడ బ్యాంకులు మీ ఇల్లు బంగారంగా అని ఒక వార్త ఇచ్చారనమాట. గోల్డ్ హోమ్ లోన్కు బ్యాంకులు ఎన్బిఎఫ్సిల ఆఫర్లు. చాలామంది ఏ రుణం తీసుకోవాలన్నదే సందేహం. బ్యాంకులు మొత్తం కూడా ఇప్పుడు బంగారు లోన్ ఎగబడిస్తున్నాయి అనమాట. బంగారు రేట్లు పెరిగినాయి కదా, లోన్లు ఇస్తున్నారు అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రెండు మోసాలు ఇచ్చారనమాట ప్రధానంగా. ఆ రెండు మోసాలు అయితే ఒకటేమో 547 కోట్ల భారీ సైబర్ స్కామ్ అనమాట. ఆ 547 కోట్లను ఎట్లా అంటే ప్రపంచంలో ఈ మన తెలంగాణలోనే కాదు ప్రపంచంలో ఉన్న వివిధ ప్రజల్ని మోసగించి 500 కోట్ల 47 రూపాయల స్కామ్ చేసిరట, సంపాదించారనమాట. ఎవరు వీళ్ళు? ఖమ్మం జిల్లా దొంగలు అన్నమాట. ఈ దొంగలంతా జతై ఈ ఖమ్మం జిల్లా నుంచి సైబర్ స్కామ్ ద్వారా అంటే రైతులకు మోసం చేసి, చదువుకున్న వాళ్ళని మోసం చేసి, చదువుకున్న వాళ్ళని మోసం చేసి, వాళ్ళ తెలివితేటలు అన్నీ ఉపయోగించి మోసం చేసి 547 కోట్ల భారీ సైబర్ స్కామ్ జరిగిందనమాట. ఎట్లా దొరికిరంటే వీళ్ళు మొన్న సర్పంచ్ ఓట్లప్పుడు ఏం చేశారంటే ఈ పైసలు ఇట్లా సంపాదించిన పైసలు పెట్టి చాలా ఊర్లలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కారణం అయ్యారట ఖమ్మం జిల్లాలో. వాళ్ళంతా ఖమ్మం జిల్లాలో ఓడిపోయిన సర్పంచులు అందరూ కలిసి ఆయనకు తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు కదా ఖమ్మం జిల్లా మినిస్టరు, సో తుమ్మల నాగేశ్వరరావు గారికి చెప్పారంట, సార్ ఇట్లా మేము ఓడిపోవడానికి కారణము ఆ కొడుకులు పైసలు తెచ్చి విపరీతంగా ఖర్చు పెట్టారు అంటే మరి ఎక్కడికి రావాలి తానా పైసలు అంటే ఇట్లా సైబర్ స్కామ్ సార్, ఇట్లా కొడుకులు దొంగతనంగా సంపాదిస్తారు పైసలు, అందుకే నా డబ్బులే ఖర్చు పెట్టారని చెప్పారనమాట. సో తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా నెల రోజుల నుంచి దాదాపు వీళ్ళ మీద నిఘా పెట్టించిందనమాట పోలీసులతో. నిఘా పెట్టించి ఈ కొడుకులంతా ఇప్పుడు దొరికిరు. సో 17 మంది అకౌంట్ హోల్డర్లు అరెస్ట్ అంటే ఈ పైసలు ఎవరి అకౌంట్ అయితే పడ్డాయో వాళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారనమాట. పైసలు మోసం చేసిన వాళ్ళు వేరే వాళ్ళు, కానీ పైసలు వేయించుకునేది వేరే వాళ్ళ అమాయకుల అకౌంట్లో లేపించారు. వాళ్ళకి లక్షకి 20,000 25,000 ఇచ్చారు అనమాట అట్లా. సో అటువంటి వాళ్ళ గురించి ఇచ్చారు. ఈ కొడుకులు ఇంత దొంగతనం చేశారంటే ఈ పైసలు 547 కోట్లు పెడితే కనుక ఖమ్మం జిల్లా మొత్తం ఎమ్మెల్యేలు కూడా గెలవచ్చు అనమాట, అన్ని పైసలు అనమాట ఇవి. సో ఆ ఖమ్మం జిల్లాలో ఉండే 10 ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. 10 ఎమ్మెల్యే సీట్లకు ఒక్కొక్క ఎమ్మెల్యే సీటుకి 20 కోట్లు అన్నా కానీ ఖమ్మం జిల్లా మొత్తం గెలవచ్చు అనమాట. అందుకనే ఆ తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా భయపడి ఉంటారు, ఎందుకంటే ఈ కొడుకులు ఇట్లనే కానీ వదిలిపెడితే ఇంకా ఎన్ని పైసలు సంపాదిస్తారో, మన రాజకీయంగా కూడా ఇబ్బంది అవుతాయి అని చెప్పేసి వీళ్ళకి స్పాట్ పెట్టించిండు. పెట్టించి డైరెక్ట్ ఆర్డర్ ఇచ్చినప్పుడు ఇండైరెక్ట్గా అలా పేరు రాలే కానీ నేను నెల రోజుల కింద చూసిన. సో ఆ రోజే బయటపడ్డది అనమాట, ఇట్లా ఈ సైబర్ స్కామ్ జరుగుతుంది, ఈ కొడుకులు పైసలు సంపాదించి అడ్డగోలుగా సంపాదించి సర్పంచ్లకు ఒక్కొక్క తాన 20 లక్షలు 30 లక్షలు 50 లక్షలు కూడా ఖర్చు పెట్టారనమాట గెలవనికి.
ఎందుకంటే వాళ్ళ మనుషులు ఉంటే వాళ్ళు ఏ దొంగతనం చేసినా కానీ ఏం కేసుకు వస్తారు, రేపు పోలీస్ కేసు అయినా కానీ మాట్లాడతారు, సర్పంచ్ మావాడే ఉంటాడు, ఎంపీటీసీ మావాడే ఉంటాడు అన్నట్టు ప్లాన్ చేశారనమాట. సో అటువంటి వాళ్ళు వివరాలు ఇచ్చారు, చూద్దాము. సో ఖమ్మం జిల్లా సత్తుపల్లి ప్రాంతానికి చెందిన కొందరు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో భారీ సైబర్ నేరాలకు పాల్పడ్డారని ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్ తెలిపారనమాట. ఈయన అనమాట సునీల్ దత్ అంటే మైక్ పట్టుకొని మాట్లాడుతున్నారు కదా, ఈసారి చెప్పిండు అనమాట. ఈ ముఠా సభ్యులు మొత్తం 547 కోట్లు కొల్లగొట్టిరట. 547 కోట్లు అంటే మామూలు మాటలు కాదు అసలు. ఏం చేసి సంపాదిస్తారు, ఎట్లా సంపాదిస్తారు అన్ని పైసలు కొడుకులు అసలు. ఈ ఖమ్మం జిల్లా పిఎం బంజర్ పోలీస్ స్టేషన్లో ఆదివారం ఆయన సమావేశంతో మాట్లాడాడు. ముఠాలోని కీలక వ్యక్తులైన సత్తుపల్లికి చెందిన పొట్రు మనోజ్ కళ్యాణ్ ఖాతాలో 114 కోట్లు, ఆయన సతీమణి మేడ భానుప్రియ ఖాతాలో 40 కోట్లు, వేంసూరుకు చెందిన బావమరిది మేడ సతీష్ ఖాతాలో 135 కోట్లు, బొమ్మిడాల నాగలక్ష్మి సత్తుపల్లి ఖాతాలో 81 కోట్లు, నరసింహకృష్ణ కరీంనగర్ ఖాతాలో 92 కోట్లు, ఉడతనేని వికాస్ చౌదరి ఖాతాలో 80 కోట్లు, మొత్తం 547 కోట్లు సైబర్ క్రైమ్ లావాదేవీలు జరిపినట్లు విచారణలో తేలింది. వీరిలో పొట్రు ప్రవీణ్ను అరెస్ట్ చేసి జైలుకు పంపించగా ప్రధాన నిందితులైన పొట్రు మనోజ్ కళ్యాణ్, ఉడతనేని వికాస్ చౌదరి, బొమ్మిడాల నాగలక్ష్మి, మేడ భానుప్రియ, మోరంపూడి చెన్నకేశవరావు లింగపాలెం పరారులో ఉన్నట్టు తెలిపినమాట. వీళ్ళంతా పరారులో ఉండరు, ఒకడైతే దొరికిండు. సో వీళ్ళందరినీ పట్టుకుంటారు అనమాట. పట్టుకొని వీళ్ళంతా కూడా అమాయకుల అకౌంట్లు తీసుకొని ఒకటే ఊరు అనమాట, లింగపాలెం అనే అకౌంటు, వేంసూరు మండలం లింగపాలెం అనే గ్రామంలో మొత్తం ఆ ఊరు పిల్లలవి అకౌంట్లు తీసుకొని వాళ్ళ అకౌంట్లలో డబ్బులు లేపించారనమాట. వీళ్ళంతా మోసం చేశారనమాట. మోసం చేసి మన తెలంగాణలో మోసం చేసిరు, ఆంధ్రలో మోసం చేసిరు, మన దేశ పోలం చేసిరు, బయట దేశ పోలం కూడా చేసారు. చేయబట్టి ఇంత పైసలు సంపాదించారు అనమాట. వివిధ రూపాల్లో సంపాదించారు కొడుకులు. అమెరికాలో జాబులు ఇప్పిస్తామని, ఆడ జాబులు ఇప్పిస్తామని, అట్లా లేకుంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మీ పిల్లలు పోలీస్ కేసులో ఇరికిరు, మీ పిల్లలు గంజాయి కేసులో ఇరికిరు అని చెప్పేసి రకరకాలుగా బెదిరించి కేసులు చేశారనమాట. ఇది మొత్తం బయటపడడానికి కారణము మొన్న సర్పంచ్ ఓట్లప్పుడు పైసలు ఖర్చు పెట్టి కాంగ్రెస్ పార్టీకి ఓడిపోవడానికి కారణమయ్యారు. అప్పుడు బాగా వీళ్ళ మీద కన్నేశారనమాట. ఈ కొడుకులు ఇట్లా నేర్చి పెడితే రేపు ఎమ్మెల్యే ఓట్లప్పుడు కూడా మనకు పోటీ వస్తారని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు పర్టికులర్గా తీసుకున్నారు దీన్ని. తుమ్మల నాగేశ్వరరావు కాదు, ఆ జిల్లా మంత్రులందరూ కూడా ఛాలెంజింగ్గా తీసుకొని వీళ్ళకు లోపల టాస్క్ ఇచ్చేసారనమాట. సో టాస్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా చాలా బయట పడతాయి అనమాట. సో ఇది ఈ ఖమ్మం జిల్లాలో జరిగిన భారీ స్కామ్ అనమాట, సైబర్ స్కామ్. రైతులు ఎవరు కూడా భయపడొద్దు. భయపడి ఇటువంటి దొంగలకు ఏటీఎం నెంబర్లు, ఆధార్ కార్డు నెంబర్లు అవన్నీ కూడా చెప్పొద్దు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి బిట్ కాయిన్ మాయాజాలం, 25 కోట్లు సేకరించి జెండా ఎత్తేసిన నిర్వాహకులు, రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పెద్ద ఎత్తున బాధితులు. ఇది కూడా ఇంకోటి ఏంటంటే ఇంకో మోసము, బిట్ కాయిన్ అంటే ఇది కూడా ఆన్లైన్ కరెన్సీ లాగా అనమాట. బిట్ కాయిన్లో పెట్టుబడి పెడితే క్రిప్టో కరెన్సీ అనమాట ఇది బిట్ కాయిన్ అంటే. సో భారీగా లాభాలు వస్తాయని నమ్మించి నమ్మించి మోసం చేసి 25 కోట్లు సేకరించడం, సేకరించి తర్వాత జెండా వీకిరనమాట వాళ్ళు. సో దాని గురించి వివరాలు ఇచ్చారు. ఈ పెట్టుబడిలో వ్యవస్థలో 1 నుంచి 7 వరకు కేటగిరీలు విభజించి కమిషన్లు ఎరవేశారు. ఒక 1 స్టార్ కేటగిరీలో 10,000 పెట్టుబడి పెట్టిన వారికి మరుసటి రోజు నుంచే రోజుకు 50 చొప్పున 400 రోజు మొత్తంగా 20,000 రాబడి ఆశ చూపారు. అంటే 10,000 కానీ పెట్టుబడి పెడితే రోజుకు 50 రూపాయలు వస్తాయి నీకు, 400 రోజులు వస్తాయి. అట్లా 400 రోజులు అంటే 20,000 వస్తాయని చెప్పి ఆశ పెట్టారు అనమాట. ఒకటి స్టార్ ఒకటో కేటగిరీ. ఈ విధంగా 10,000 నుంచి కోటి వరకు పెట్టుబడి పెట్టేలా ప్రలోభ పెట్టారనమాట. అంటే తక్కువలో తక్కువ 10,000 పెట్టాలి, ఇంకొకవేళ నీ తాను ఎక్కువ ఉంటే కోటి రూపాయలు కూడా పెట్టవచ్చు. 10,000కే 20,000 వస్తాయంటే వాళ్ళు అంటే 400 రోజులు అంటే సంవత్సరం మీద 2 నెలలు అనుకో, 365 రోజులు సంవత్సరానికి, ఇంకో 40 రోజులు అంటే దాదాపు 13-14 నెలల్లోనే 20,000 వస్తాయంటే మనకు సంవత్సరానికి ఎంత మిత్తికిస్తే 10,000కు 2,000 రూపాయలు వస్తాయి. మిత్తికిస్తే 2 రూపాయల మిత్తికిస్తే 2,400 వస్తాయన్నమాట. కానీ వీడు ఒకటేసారి 10,000 అనటాలకు డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి ప్రజలు ఆశకు పోయారనమాట. అత్యాశకు పోయి పెట్టుబడి పెట్టారు. పెట్టుబడి పెట్టి నష్టపోయారనమాట. ఇప్పుడు లబోదిబో అంటే పోలీసు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఏం చేయలేరు. సో సక్సెస్ పేరుతో వలలోకి దింపి సాధారణ ప్రజలతో పాటు ప్రముఖులు, ధనవంతులు, వ్యాపారులు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా భారీగా పెట్టుబడి పెట్టినట్టు తెలుస్తుంది. 2024 నుంచి మొదలు 9 నెలలు పెట్టుబడిదారుల వ్యాలెట్లలో, అంటే వీళ్ళు ఒక యాప్ ఇస్తారనమాట. యాప్లో వ్యాలెట్ ఉంటుంది అనమాట. అందులో మనకు కనిపిస్తుంది అనమాట రోజువారీ లాభాలు చక్కగా జమ అయిన మనకు కనిపిస్తుంటుంది. ఓకే, నీ అకౌంట్ కనిపించగానే పలాని మల్లయ్య అకౌంట్లో 10,000కు నిన్న 50 జమ అయినాయి, ఇవాళ 50 జమ అయినాయి, రోజు 50 50 పెరుగుకుంటూ వస్తుంటాయి అనమాట. అట్లా కనిపించింది అనమాట వాళ్ళకి అకౌంట్లో ఆన్లైన్లో. సో డ్రా చేసుకునే అవకాశం లేకుండా చేసిరంట. మీకు డబ్బులు కనిపిస్తే కానీ నువ్వు తీసుకోవాలంటే తీసుకోలేవు అనమాట. అట్లా ఒక ఆప్షన్ పెట్టారనమాట. ఈ విషయమై పెట్టుబడిదారులు 2025లో జూలైలో ప్రశ్నించగా మరో వ్యాలెట్ షిఫ్ట్ చేసుకున్న ట్రేడింగ్ పూల్ ఆప్షన్ ఇచ్చారనమాట. అరే యాప్లో ప్రాబ్లం ఉంది, ఇంకో యాప్లో ఇస్తాం మేము అని చెప్పేసి మోసం పక్క పకడ్బందీగా చేసిరు ఈ కొడుకులు అయితే. వెంటనే పెట్టుబడిదారులకు డిసెంబర్ 23 వరకు అవకాశం కల్పించారు. కాయిన్స్ షిఫ్టింగ్ చేసుకునే సమయంలో అందులో ఉన్న ఆప్షన్ ఓపెన్ చేసి క్లెయిమ్ బటన్ నొక్కగానే వ్యాలెట్లో ఉన్న కాయిన్స్ కాస్త జీరో మోడ్లోకి వెళ్ళిపోయినట. సరే కొత్త యాప్ ఇస్తాం, అందులో డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చూపించారు అనమాట. చూపించినప్పుడు కొత్త యాప్కి పోయి క్లెయిమ్ అనే ఆప్షన్ ఉంటుంది. క్లెయిమ్ అంటే మనం వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట, బ్యాంక్ అకౌంట్కు. అట్లా కొట్టంగానే అది మొత్తం జీరో అయిపోయిందంట. జీరో అయిపోతే ఏమవుతుంది, బాధితులు షాక్ అయ్యారంట. అరే ఏంద్రా పైసలు చూపించింది కానీ 10,000కు మనకు 15,000 చూపించింది, 20,000 చూపించింది, కానీ ఇది మొత్తం ఇప్పుడు జీరో అయిందని చెప్పేసి అప్పుడు అర్థమై అరే మోసపోయినా అని చెప్పిరంట. అట్లా మోసపోయిన వాళ్ళు ప్రైవేట్గా అప్పులు తెచ్చిన వారేనంట. మొత్తం ఎక్కువ మంది అప్పులు తెచ్చి పెట్టిరంట మనగాళ్ళు. ఎట్లా బయట తెస్తే 2 రూపాయల మెతికి తెచ్చవచ్చు, 3 రూపాయల మెతికి తేవచ్చు. ఈడ మనకు అంతకంత 10,000కు 10,000 వస్తుంది, మనకు సగం లాభం మిగులుతుందని చూసిరనమాట. వీళ్ళు కూడా అత్యాశ పరులు, వీళ్ళే దొంగలు, అసలైన దొంగలు వీళ్ళే. ఇంట్లో పెట్టుబడి పెట్టిన విన్నే పోలీసులు కేసు గట్టిగా చేయాలన్నమాట. ఆదిలాబాద్, నిర్మల్, యాదాద్రి, సూర్యాపేట, జగిత్యాల, కరీంనగర్, వరంగల్ జిల్లాలతో పాటు తదితర జిల్లాలో ఈ దందా పెద్ద ఎత్తున సాగినట్టు తెలుస్తుంది. ఒక్క జిల్లా కాదు, ఇవన్నీ కూడా Hyderabad చుట్టుపక్కల జరిగిందన్నమాట. మన మహబూబ్నగర్ జిల్లా లేదు. వస్తారు ఇట్లాంటి మోసకారులు వస్తారు, నమ్మిస్తారు, నమ్మించి వానికి వచ్చినాయి వీనికి వచ్చినాయి అని ఒక కారు కూడా చూపిస్తారు, కారు చూపిస్తారు, బైక్ చూపిస్తారు, టీవీ చూపిస్తారు, గిఫ్ట్ వచ్చిందని. ఏది నమ్మొద్దు, ఇవన్నీ మోసం జరుగుతున్నాయి. పెద్ద మొత్తంలో ప్రజల కష్టపడి సంపాదించిన సొమ్మును ఇటువంటి దొంగలు రాత్రికి రాత్రే దోసుకొని గిరాడారనమాట. ఒక జనగామ జిల్లాలోనే 2500 మంది పైగా ఉన్నట్లు సమాచారం అంట. సో ఈ జనగామకు చెందిన నిర్వాహకుడిపై యాదాద్రి గుండాల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందట. సో వీడు కూడా వరంగల్ జిల్లాకు చెందిన అనమాట. ఇందులో ఏ కంపెనీ పేరు రాయలేదు. పరారులో ఉన్న నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేస్తారంటే వీడు 25 కోట్లు తీసుకొని అమెరికా పోతే అమెరికాలో హాయిగా బతకొచ్చు అనమాట. సో చేయొద్దు అనమాట, ఇటువంటి మోసాలు జరుగుతూనే ఉన్నాయి. ఎన్నిసార్లు చెప్పినా కానీ ప్రజలు అత్యాశ పోయి మోసపోతున్నారు అనమాట. సో మోసపోయిన ఇంకా దేవుడే కాపాడాలి తప్ప పోలీసు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, రోజుకు ఇన్ని కేసులు వస్తుంటే ఎవరినైనా పట్టుకుంటారు, ఏమని చేస్తారు వాళ్ళు. వీళ్ళు నమ్మినొందే అయితే మొట్టమొదట తప్పు అన్నమాట అది. నెక్స్ట్ వచ్చేసి హిమగిరిలో అందమైన ప్రదేశం భూటాన్. ఇది భూటాన్ అన్నమాట. ఇది నేపాల్లో ఉంటుంది. సో సంతోషాన్ని పరిపాలించే దేశం, శాంతిని అలవాటు చేసుకున్న దేశం భూటాన్. భూటాన్ ఇది సపరేట్ దేశం అన్నమాట ఇది. సో మంచు కొండల్లో ఉంటుంది అనమాట, అందుకోసమనే ఇచ్చారు అనమాట, చాలా చల్లగా ఉందని. ఇక్కడ ఇంతకుముందు మనం చెప్పినాం కదా, అందులో డబ్బులు పెట్టిన వాళ్ళు ఎవరు పెట్టింటారంటే ఆ పైసలు పెట్టిన వాళ్ళు కూడా బాగా గవర్నమెంట్ జాబులు చేసుకుంటా లంచాలు తీసుకుంటారు చూసినావు. లంచాలు తీసుకున్న వాళ్ళు పెట్టుబడి పెడతారు, ఎందుకంటే వాళ్ళకు వచ్చినా పోయినా నష్టం లేదు. సో కానీ కష్టపడి రైతులు కూలి పని చేసుకుంటే వాళ్ళు కూలి పైసలు చేసి కానీ అందులో పెడితే మాత్రం నష్టం భరించుకోక తప్పదు. సో అటువంటి లంచగొండి ఆఫీసర్లు, ఇటువంటి లంచం సంపాదించేటోళ్ళు, లేకుంటే రాజకీయంగా వాడిని వీడిని ముంచి సంపాదించేటోళ్ళు పెట్టినా నష్టం లేదు. కానీ మామూలు జనం అయితే పెట్టకూడదు, పెడితే మాత్రం కష్టాలు వస్తాయి. సో ఇక్కడ ఇంకో వార్త ఇచ్చారనమాట. డిజిటల్ అరెస్ట్ పేరుతో ఘరానా మోసం, వృద్ధ దంపతుల నుంచి 14 కోట్ల 85 లక్షల దోపిడీ, అంటే దాదాపు 15 కోట్ల దోపిడీ చేశారనమాట. డిజిటల్ అరెస్ట్ అంటే ఏం లేదు, వీళ్ళు దేశ రాజధాని ఢిల్లీలో వృద్ధ దంపతులు సైబర్ మోసానికి గురయ్యారు. అరెస్ట్ పేరుతో సైబర్ నేరగాలు దోచుకున్నారు. ఈయన ఏం చేసిండంటే అమెరికాలో పనిచేసి అనమాట. అమెరికాలో పనిచేసి మన దేశానికి 2016లో వచ్చింటే దాదాపు 10 ఏళ్ళ కింద వచ్చిందనమాట. వచ్చి ఢిల్లీలో ఉంటుండు. సో వీళ్ళు ఎట్లా చేస్తారంటే వీళ్ళని పోలీసు వాళ్ళు ఆన్లైన్లో మిమ్మల్ని అరెస్ట్ చేసినాము, మీరు పలానా తప్పు చేసారు అని చెప్పేసారంటే వీళ్ళకు ఇన్ఫర్మేషన్ పక్కా ఉంటుంది అనమాట. ఓహో వీళ్ళు నమ్మేయచ్చు, పోలీస్ కేసు పెట్టి మేమే నా కేసు అయింది కేసు అయింది అని చెప్పి నమ్మేయచ్చు అట్లా అని చెప్పేసి డిజిటల్ అరెస్ట్ అంటే మీరు బయటకు పోలేరు, ఎవరికి చెప్పలేరు, ఎవరితోనూ మాట్లాడలేరు అని చెప్పేసి వీళ్ళతో ఉన్న డబ్బు మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. అంటే ఇక పక్కా తెలిసిన వాళ్ళు చేసి ఉంటారు. ఎందుకంటే వీళ్ళ తాను అన్ని పైసలు ఉన్నాయని మామూలు ఎట్లా తెలుస్తుంది ఎవరికి తెలియదు వేరే దేశం ఉన్నోనికి. వీళ్ళకి బాగా తెలిసినోడు అరే వీళ్ళని ఇట్లా చేస్తే కన్నా అరెస్ట్, డిజిటల్ అరెస్ట్ అంటే ఆన్లైన్లో అరెస్ట్ అనమాట. పోలీసు వాళ్ళు వచ్చి అరెస్ట్ చేయరు కానీ అరెస్ట్ అయినట్టు భయపెడతారు. అట్లా అరెస్ట్ అయ్యారు మీరు, మీ మీద ఈ కేసు ఉంది ఆ కేసు ఉంది, మీరు బయటకు పోతే బాగుండదని భయపెడతారు. వీళ్ళు ఎట్లా నమ్మిరో తెలియదు. అట్లా నమ్మి మొత్తం దాదాపు 15 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసిరనమాట వీళ్ళు. సో మనీ లాండరింగ్ పాల్పడ్డారని వీళ్ళని ఏం చేసిరంట, మీరు 500 కోట్లు బయట దేశంలో దాపెట్టరు, మీ మీద ఈడీ కేసు అయింది అని భయపెట్టడం. నిజంగానే వీళ్ళు నిజంగా సంపాదించుంటారు కూడా. సంపాదించింది 500 కోట్లు అంటే ఎట్లా నమ్ముతారు, మాతానే ఎక్కర్రా భయ్ అన్ని పైసలు ఎవడాడు నీకు చెప్పినాడు అని ఎదురు తిరుగుతారు. కానీ వీళ్ళు సైలెంట్గా ఉన్నారంటే మొత్తం మీద వీళ్ళ తానా కూడా డబ్బులు లెక్కలేనంత డబ్బు ఉన్నట్టుంది, అందుకనే వాళ్ళు బెదిరించి తీసుకున్నారు. సో మొత్తం మీద అయితే కేసు అయింది. ఓ పోలీసు వాళ్ళు ఇంకా గుర్తుపట్టి తీస్తారు కానీ కష్టమే ఈ డబ్బులు అంతా రికవర్ చేసి అయితే మాత్రం. మొత్తం డిమాండ్ చేశారనమాట. వీళ్ళు ఎట్లా నమ్మారు ఏంది, వీళ్ళకి మళ్ళీ చదువుకున్న వాళ్ళు అమెరికాలో జాబ్ చేసి వచ్చారంటే మామూలు తెలివి ఉండదు వాళ్ళ తన. అయినా ఇట్లా మోసపోయారంటే వీళ్ళు కూడా ఏదో డబ్బులు బాగా సంపాదించుంటారు, అవన్నీ వీళ్ళ చెప్పింటారు అనమాట. వీళ్ళు ఏమేం చేసిన సంగతి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీరు ఇట్లా సంపాదించారు అట్లా సంపాదించారు అని బెదిరించి వాళ్ళు తీసుకున్నారనమాట. సో ఎవరన్నా కానీ ఫోన్ చేస్తే డిజిటల్ అరెస్ట్ అంటే కన్నా ఎమ్మడే అన్న నేను మళ్ళీ వేస్తా అని చెప్పి ఫోన్ కట్ చేసి 100కు ఫోన్ చేయాలన్నమాట. 100కు ఫోన్ చేసి చెప్పాలి ఏ ఫోన్ నెంబర్ నుంచి మీకు ఫోన్ వచ్చింది. ఎమ్మడే చెప్తే మీ మండలం ఉండే పోలీసులు ఎమ్మడే వచ్చేస్తారు, మీ ఇంటికి వచ్చేస్తారు, వచ్చేసి మీకు రక్షణ కల్పిస్తారు అనమాట. ఎవరికి భయపడొద్దు. ఈ డిజిటల్ అరెస్ట్ అనేది ఈ కాలంలో చాలా ఫ్యాషన్ అయిపోయింది అనమాట ప్రజలను భయపెట్టడానికే. సో ఎవరు కూడా భయపడద్దు అనమాట. నెక్స్ట్ వచ్చేసి అక్షరాల ఊచకోతే, వచ్చింది 20 మంది, చంపింది వందల మందిని, ఒక్కొక్కరు నిమిషానికి 300 రౌండ్లు కాల్చారు. మాపై అత్యాధునిక సోనిక్ ఆయుధ ప్రయోగం, తల బరువెక్కి ముక్కుల్లోంచి రక్తం వాంతులు. అమెరికా సైన్యం దాడిపై వెనిజులా పదవీచ్యుత అధ్యక్షుడు మదురో గార్డ్ కథనం. సో ఈయనను అరెస్ట్ చేయనికి పోయారు కదా వెనిజులా అధ్యక్షుని, పోయింది మాత్రం 20 మంది అంటే అమెరికా పోలీసులు కాల్పులు జరిపితే ఒకరొకరు తన మిషన్ గన్లు నాటున్నాయి కాల్పులు జరిపితే ఎంతమంది చనిపోయారంటే వీళ్ళ దగ్గర వందల మందిని చంపినమాట అక్కడ ఆ దేశ పోలని. ఆయన కావాలంటారు కదా, కావాలని వాళ్ళని చాలా మందిని చంపినమాట. వీళ్ళు తన హైపర్సోనిక్ గన్స్ అంటే చాలా పవర్ఫుల్ గన్స్ అనమాట, అవి వాడిరని చెప్తున్నారు అనమాట. సో ఈయన దగ్గర పనిచేసిన సెక్యూరిటీ గార్డు ఇప్పుడు బతికిండు కదా ఒక ఆయన, ఆయన చెప్తుండ అనమాట.
సో ఇవి ఈరోజు ప్రధాన వార్తలు. ఇతను కొత్తగా బీజేపీ పార్టీకి జాతీయ అధ్యక్షుడు కాబోతున్నాడు అనమాట నబీన్. ఇతని పేరు నబీన్ అంట. సో కొత్త అధ్యక్షుడు కాబోతున్నాడని ఇచ్చారనమాట. సో ఇవి ఈ రోజున్న ప్రధాన వార్తలు. నెక్స్ట్ జిల్లా వార్తలు చూద్దాం.